ఎండాకాలం మొదలైన తర్వాత గట్టిగా ఒక నెల ఏమో ఎండ కాసింది, తర్వాత అంతా వర్షాలే. ఇప్పుడు నెల నుంచి చూస్తున్నా ఎటు చూసినా వర్షాలే అండి. ఇంక ఇక్కడైతే మేము మంచిగా ఆరు బయట మంచాల మీద కూర్చొని తింటా ఉన్నాము. మీరు ఎట్లా తింటారో నేను చూస్తానని చెప్పి వచ్చింది. ఇంకా వచ్చింది, గబ్బు గబ్బు చేసింది అనమాట. ఇల్లంతా తడిచిపోయింది. ఇంకా మంచాలంతా రేకుల కిందకి అయితే లాగేసుకొని ఇంకా నైట్కి అయితే ఎలాగోలా పడుకున్నాం. కరెంటు కూడా లేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ నిద్ర లేసాము. ఇంకా చూసారా, మబ్బు ఇంకా వెళ్ళలేదు. ఇంక ఇల్లంతా నీట్గా కడుక్కున్నాము. ఇంకా బయట అయితే ఇవాళ శుక్రవారం కనుక ముగ్గు అయితే వేసింది. ఇంకా ధీరజ్ నిద్రపిచ్చేసి మా అమ్మ వేడివేడిగా దోశలు వేసి ఇస్తూ ఉంటే నేనైతే మంచం మీద కూర్చొని తింటూ ఉన్నానన్నమాట. ఇలా వేడివేడిగా కారంలో అద్దుకొని తింటుంటే చాలా బాగుంది. ఇంతకీ మీరు టిఫిన్ ఏం తిన్నారన్నది కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎలా ఉన్నాయన్నది కూడా కామెంట్ అయితే చేయండి. ఇంతే ఈ వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్. Bye bye.